హలో అండి, welcome back to our channel. This is Sravanthi. ఈ రోజైతే నేను మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే వన్ లీటర్ పాలు, అంటే రోజు మనం వన్ లీటర్ పాలు యూజ్ చేస్తూ నెలకి సరిపడా నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న మాట అండి. యాక్చువల్గా నేను వీడియోస్ రీసెంట్గానే స్టార్ట్ చేశాను. సో నేను ఈ వీడియోస్ పోస్ట్ చేస్తుంటే ఏంటంటే కొంచెం కొంచెం రెస్పాన్స్ అనేది కూడా పెరుగుతుంది. సో నేను లాస్ట్ ఒక వీడియో చేశాను, రేషన్ బియ్యం రేషన్ బియ్యంలో ఇచ్చే సన్న బియ్యం గురించి ఒక వీడియో చేశానండి. అదైతే నాకు చాలా బూస్టప్ని ఇచ్చింది. సో దానికైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ రెస్పాన్స్ వల్ల నాకు ఇంకా ఎంకరేజ్మెంట్ లాగా ఉందండి మీ రెస్పాన్స్ అనేది నాకు. మీరు ఇలానే నాకు బూస్టప్ ఇస్తారని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడలేదంటే ఒక్కసారి వెళ్ళి చూడండి, దాంట్లో మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. అండ్ అంటే నా కంటెంట్ కూడా జనాలని ఇష్టపడుతున్నారు, నేను చేసే వీడియోలను కూడా జనాలు ఇష్టపడుతున్నారు. సో ఇంకా మంచి కంటెంట్ ఇవ్వాలి అనే ఒక ఇంటెన్షన్తో ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురావాలనే ఆలోచన అయితే ఉంది. డెఫినెట్గా నేనైతే మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. ఇలానే నన్ను ఎంకరేజ్ చేస్తారు, ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి ఎంకరేజ్మెంట్ ఇస్తారని ఆశిస్తూ ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం.
నేనైతే రోజు ఆవు పాలు పోపించుకుంటాను. సో ఇవేంటంటే ముందు రోజు పాలు అనమాట. నేను ఏ రోజుకి ఆ రోజు పాలు యూజ్ చేయను. ఇలా వన్ డే బిఫోర్ ఏం చేస్తానంటే పాలు తీసుకున్న తర్వాత కాచినాక చల్లారినాక తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ పాలని నెక్స్ట్ డే యూజ్ చేసుకుంటాను. సో that అంటే పైనకి మీగడ బాగా తేలుతుంది. సో that ఏంటంటే మనం ఆ మీగడని ఒక బౌల్లోకి తీసుకొని మనము పెరుగు ఎలా తోడు వేసుకుంటామో ఆ మీగడని కూడా తోడు వేసుకొని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసేసుకోవాలి.
నేను రోజు ఏంటంటే ఒక లీటర్ పాలు పోపించుకుంటాను మాకు తెలిసిన వాళ్ళ దగ్గర. సో అది కూడా నేను ఆవు పాలు తీసుకుంటాను. ఆవు పాలతో కూడా మనము నెలకి సరిపడా నెయ్యి అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఆవు పాలల్లో ఏంటంటే కొంచెం ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి లీటర్ తీసుకున్నామంటే మనకి తక్కువే వస్తుంది. అయినా కానీ నేను నేను చేసే ప్రాసెస్ వల్ల మీకైతే కంపల్సరీ వన్ మంత్కి సరిపడా నెయ్యి సరిపోతుంది. మాకైతే ఇద్దరు పిల్లలు ఉన్నారండి. ఇద్దరు పిల్లలు యూజ్ చేయంగా కూడా మాకు నెయ్యి అనేది మిగులుతుంది. రోజు ఇలా మీగడని కలెక్ట్ చేసుకుంటాను కదండి. సో ఈ మీ మీగడని ఏంటంటే మనం పెరుగు తోడు ఎలా వేసుకుంటామో ఈ మీగడని కూడా తోడు వేసేసుకుని ఒక ఫోర్ అవర్స్ తర్వాత ఏంటంటే ఇట్లా బాక్స్లో స్టోర్ చేసేసుకుంటాను. మీగడనంతా నేను ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాను. సో ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టుకుందాం. ఇలా మనము మిక్సీ కూడా ఏంటంటే రివర్స్ పొజిషన్లో మనం పట్టుకోవాలంటే ఎక్కువ ప్రెషర్ అనేది వెన్నకి ఎక్కువ ప్రెషర్ అనేది ఇవ్వకూడదండి. సో అది మనకి రాదు. ఇదేంటంటే నేను ఇటువైపే తిప్పి వన్ వన్ సెకండ్ మాత్రమే నేను తిప్పుతాను. చిక్కగా ఉంది కదా, కొన్ని వాటర్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక పావు గ్లాస్ నీళ్ళు పోసుకున్నామంటే సరిపోతుంది. ఎక్కువేం తీసుకోలేదు నేను వాటరు. ఇప్పుడు ఏంటంటే రివర్స్ పొజిషన్లో మళ్ళీ సేమ్ ఇప్పట్లాగానే మనము ఒక వన్ టైం చూసారు కదా, ఈ విధంగా వచ్చే విధంగా మనం ఏంటంటే మిక్సీ పట్టుకోవాలి. సో ఇదంతా మనకి మీగడ నుంచి వెన్న అనేది ఇలా సపరేట్ అయిపోయింది. కొన్ని వాటర్ వేసాం కాబట్టి ఇట్లా మజ్జిగలాగా వచ్చింది కదా. సో ఈ మజ్జిగను కూడా మనం యూజ్ చేసేసుకోవచ్చు. ఇంత ఫ్రెష్గా ఉంది కదండి, ఇది వన్ వీక్దే కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది, పులువదు కాబట్టి ఈ మజ్జిగని మనము తాగొచ్చు. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన మీగడ కాబట్టి ఏంటంటే నాకు ఈజీగా వెన్న వస్తుంది. అండ్ చూడండి, ఇలా గట్టిగా ఉండాలి. మనము మనము వెన్న చిలికిన వెంటనే ఇలా గట్టిగా ఉంటే కూడా మనకి దాంట్లో నుంచి సపరేట్ అవ్వడం ఈజీ. చూడండి, నేను హ్యాండ్ కూడా యూజ్ చేయలేదు, ఓన్లీ స్పూన్తోనే సపరేట్ చేసేసాను. ఇన్ కేస్ మనకి ఇది కూల్గా లేదంటే ఏంటంటే మిక్స్ అయిపోతుంది, ఇట్లా వాటరీ వాటరీగా అయిపోతుంది, ఒక దగ్గరికి రాదు. ఇది డైరెక్ట్ ఏంటంటే మనము కాచేసుకోవచ్చు. ఇంకా ఈ వెన్నని మనము ఒకసారి క్లీన్ చేసుకున్నామంటే, వాటర్తో క్లీన్ చేసుకున్నామని అంటే ఎక్స్ట్రా ఉన్న మజ్జిగ అనేది కూడా మనకి వెళ్ళిపోతుంది. సో చూడండి, ఇంత గట్టిగా ఉండాలి, అప్పుడే మనము క్లీన్ చేసుకోవడానికి కూడా వస్తుంది. సో మీరు కూల్ వాటర్, దీనికి కూల్ వాటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఐస్ క్యూబ్స్ ఉన్నాయంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు అండి. ఇలా కలిపామంటే ఎక్సెస్ వాటర్ అంతా మనకి బయటికి వచ్చేస్తుంది. ఇలా వాటిని తీసేయాలి వాటర్ని, అసలు వాటర్ ఉండకూడదు. ఇంకేమన్నా ఉందా కూడా ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఇప్పుడు కొన్ని వచ్చాయి వాటర్, ఇప్పుడు అది కూడా తీసేసి ఇంకా కాచేసుకుందాం. ఇప్పుడైతే ఇది స్టవ్ మీద పెడదాము ఈ వెన్నని. మనం స్టవ్ ఆన్ చేయంగానే ఏంటంటే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో that ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న వెన్న మొత్తం ఏంటి కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత కొంచెం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. ఇలా వాటరీగా అయిపోయిన తర్వాత ఏంటంటే స్టవ్ కొంచెం చిన్నగా పెట్టేసుకుని సిమ్లో కాచాలి. ఇలా చూడండి, పొంగడానికి వస్తుంది కదా. మనం అందుకే ఇది చేసేటప్పుడు కంపల్సరీ మనం పక్కనే ఉండాలి, లేదంటే పొంగిపోతుంది, మొత్తం నెయ్యి అంతా వేస్ట్ అయిపోతుంది. అండ్ మనం తీసుకునే పాత్ర కూడా కొంచెం పెద్ద సైజ్ తీసుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీకి కూడా నేను పెద్ద గిన్నె తీసుకున్నాను, ఒక లీటర్ గిన్నె తీసుకున్నాను. నాకైతే ఈ నెయ్యి చేయడం అనేది చాలా ఇష్టమైన పని. అదేంటో తెలియదు కానీ దీంట్లో ఉన్న హ్యాపీనెస్ మాత్రం ఎక్కడా ఉండదు. ఆ మీగడని కలెక్ట్ చేయడం అండ్ ఆ బాక్స్ నిండే వరకు కలెక్ట్ చేయడం అండ్ దాన్ని వెన్న తీయడం, మీగడల నుంచి వెన్న తీయడము, చిలకడం కూడా నాకు ఇష్టం. బట్ ఇప్పుడు నాకు టైం లేదు అనే ఉద్దేశంతోనే మిక్సీలో వేశాను. కానీ రెగ్యులర్గా ఏంటంటే చిలుకుతాను ఇంకా మంచిగా.
మీరు కూడా మిక్సీలో వేయకుండా చిలికేటప్పుడు కూడా చూసుకోండి, అది చెక్కది ఉంటుంది కదా, అది మాత్రమే తీసుకోండి, అది బాగుంటుంది. ఈ మీగడ చిలికేది కూడా మనము చెక్కది తీసుకున్నామంటే, చెక్కదాంతో చిలికామంటే కూడా చాలా హెల్తీ ప్రాసెస్ అనేది ఇది. మిక్సీ కన్నా ఇదే చాలా బెటర్. బట్ టైం ఉంది అన్నప్పుడు మాత్రము ఇది యూజ్ చేయడం బెటర్ యాక్చువల్గా. ఇదైతే అడగంటకుండా మనము ఎప్పటికప్పుడు ఇలా కలబెడుతూనే ఉండాలి. మొత్తం కరిగిపోయింది. ఆవు పాలది కాబట్టి కొంచెం ఇలా ఎల్లో ఇష్గా ఉంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది అసలుకి. ఇది ఇది కాచేటప్పుడు అసలు ఇంటి నిండా మొత్తం ఇదే ఫ్లేవర్ వస్తుంది. ఏదో స్వీట్స్ చేసుకుంటే ఎలా వస్తుందో స్మెల్, అంత తీయగా మంచి స్మెల్ వస్తుంది అసలు. ఇంకొక విషయం ఏంటంటే అసలు నెయ్యినైతే మీరు ఎట్టి పరిస్థితుల్లో బయటదైతే తెప్పించుకోకండి, మీకు వీలైతే ఇంట్లోనే చేసుకోండి. ఇప్పుడైతే నెయ్యి కూడా కల్తీ అయిపోతుంది అసలుకి. బయట నెయ్యి అయితే అసలు వాడకూడదు. ఎంత మంచి బ్రాండెడ్ అయినా కంపల్సరీ అది కల్తీ అవుతుంది. మనకి అది ఎలా తయారు చేస్తారో మనకి తెలీదు.
ఈ ఒక్కరు
పాలనైతే కంపల్సరీ తీసుకుంటారు కదా, సో పాల నుంచి మీరు ప్యాకెట్ పాలతో కూడా నేను చెప్పిన ప్రాసెస్లోనే నెయ్యి చేసుకోవచ్చండి. నేను యూజ్ చేసుకున్నాక కూడా నెయ్యి మిగులుతుంది నాకు. బయటవేమో అంత అంత కాస్ట్లీ ఉంటుంది, ప్లస్ అదంతా క్వాలిటీ అయితే ఉండదు. అది కాస్ట్ కూడా బీభత్సమైన కాస్ట్ అండి. వన్ లీటర్ నెయ్యి వచ్చేసి థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్. బయట నెయ్యి అయితే యూజ్ చేయకండి. మీకు వీలైతే మాత్రం నైంటీ పర్సెంట్ ఇంట్లోనే ట్రై చేయడానికి చూడండి. మీరు ఎలా అయినా కానీ ప్రతి ఒక్కరు మనము పాలైతే యూజ్ చేస్తాం కదా, ఆ పాలతోనే కూడా మనకి సరిపడా నెయ్యి చేసేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్లోనే కదా, ఇదేమంత హార్డ్ ప్రాసెస్ కదా. మన డైలీ లైఫ్లో మనం ఏమేం పనులు చేసుకుంటామో అది ఒక కొంచెం ఒక two minutes daily two minutes spend చేసామంటే నెలకి సరిపడా నెయ్యి వస్తుందండి మనకి. మనం ఆ టూ మినిట్స్ ఎందుకు వెన్ మీగడ తీసుకొని పక్కన తోడు పెట్టుకోవడానికి అది డైలీ మనం ఒక టూ మినిట్స్ స్పెండ్ చేయాలి అంతే. ఆ టూ మినిట్స్ కూడా. తర్వాత వీక్లీ వన్స్ మనము ఇలా చిలికేసుకొని నెయ్యి కాచుకోవడమే. ఇది మా అంటే ఒక టెన్ మినిట్స్ పని అండి. ఈ టెన్ మినిట్స్ గురించి చూసుకుంటే మనం హెల్త్ని మనమే కాపాడుకోవచ్చు. పిల్లలకైతే హ్యాపీగా ఈ నెయ్యిని ఇవ్వచ్చండి. బయట నెయ్యిని అయితే మనము యూజ్ చేయలేం కాబట్టి ఈ నెయ్యి అయితే హ్యాపీగా ఇవ్వచ్చు పిల్లలకి. అండ్ పెద్దవాళ్ళు కూడా తిన్నా కానీ ఏం కాదు ఈ నెయ్యి. మాట్లాడుతూ మాట్లాడుతూ నెయ్యి కూడా అయిపోయింది ఒక ఐదు నిమిషాల్లో. అండ్ ఇంకొకటి ఇక్కడ మీకు చెప్పాలి ఏంటంటే, చాలామంది ఇట్లా తెల్లగా ఉండంగానే నెయ్యి రిలీజ్ అయిందని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేసేస్తారు. ఇది కాదండి అస్సలకి, అది రాంగ్. ఇది ఉంది కదా, ఇట్లా వైట్ వైట్గా ఉంది కదా, ఆ వైట్ది ఎప్పుడు మనకి గోల్డెన్ కలర్ వస్తుందో అప్పుడు మనము బంద్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నెయ్యి అనేది ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇంకా నెయ్యి అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా నురుగు రావడం స్టార్ట్ అవుతుంది కదా, సో మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఒక వన్ మినిట్ తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇంకా అయిపోయిందండి నెయ్యి అనేది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
స్టవ్ ఆఫ్ చేసినాక కూడా ఇంకా మనము ఆ గిన్నెని అలానే స్టవ్ మీద పెట్టామంటే ఆ వేడికి ఇదేంటంటే మాడిపోతుంది. ఆ వేడి సెగకి నెయ్యి అనేది మాడిపోతుంది. సో మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ నెయ్యిని ఏంటంటే కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మనము స్ట్రెయిన్ చేసుకుందాము. అప్పటి వరకు పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు ఈ నెయ్యి అయితే చల్లారింది. ఇప్పుడు ఇది వడగట్టేసుకుందాం. చూసారా ఎంత నెయ్యి వచ్చిందో. యాక్చువల్గా చెప్పాలనంటే అంత తక్కువ క్వాంటిటీకి కూడా మనకి నెయ్యి అనేది చూడండి ఎంత వచ్చింది. ఈ నెయ్యిని స్ట్రెయిన్ చేసుకున్నాం కదండి. ఈ గోదావరిలో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంది. దీంట్లో రాగి పిండి కలుపుకొని ముద్దలుగా చేసుకొని అంటే చిన్న లడ్డుల్లాగా చుట్టుకున్న తర్వాత పిల్లలకి రోజు ఒకటి ఇవ్వండి. ఒక త్రీ ఫోర్ డేస్ వస్తుంది మనకి ఇది. రోజు ఒకటి ఇవ్వండి వాళ్ళకి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దానివల్ల. మనకి ఇందులో అయితే ఏది వేస్ట్ అవ్వదు, మజ్జిగ వేస్ట్ అవ్వదు, ఈ గోదావరి వేస్ట్ అవ్వదు, అండ్ ఇది దాంతో నెయ్యి వస్తుంది. మనం అన్నిటినీ యూజ్ చేసేసుకోవచ్చు, అన్నీ హెల్తీ ప్రోడక్ట్సే. డెఫినెట్గా మీరు కూడా ఈ టిప్స్తో నెయ్యిని అనేది తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకోవడం వల్ల ఏంటంటే నెలకి సరిపడా నెయ్యిని ఇంట్లోనే తయారు చేసుకుంటారు. ఇంకొకటి ఏంటంటే ఇది చూడండి, లాస్ట్ మంత్ లాస్ట్ మంత్ నాకు ఈ క్వాంటిటీ ఆఫ్ నెయ్యి వచ్చిందంటే నేను యూజ్ చేసుకున్నాక కూడా నాకు నాకు లాస్ట్ మంత్ కూడా కొంచెం స్టోరేజ్ ఉండే, ఆ స్టోరేజ్ని నేను యూజ్ చేసేసుకున్నాను. సో ఇది మొత్తం ఇది నాకు లాస్ట్ మంత్ అనమాట. ఇది అంటే వన్ మంత్కి మనకి నియర్లీ వన్ లీటర్ నెయ్యి వస్తుంది. సో ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. డెఫినెట్గా మీరు అయితే ఈ టిప్ని అయితే యూజ్ చేయండి. మీరైతే హెల్తీగానే ఇంట్లో నెయ్యి తయారు చేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ నచ్చిందంటే please like, share, comment and subscribe అండి. Thank you for watching. Bye.